హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. ముందుగా మన ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్దర్గా మోర్ అప్డేట్స్ కోసం. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అప్డేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, నిన్న జరిగిన మనకి హైకోర్టులో మనం చాలా రోజుల నుంచి కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇబ్బందులు పడుతున్న ఈ Home Guards కేసెస్ గురించి ఇప్పుడు మనకు ఈ వీడియోలో మనం చర్చించబోతున్నాము. నిన్న ఫైనల్గా Home Guards కేసెస్ గురించి ఒక క్లియరెన్స్ రావడం జరిగింది. అది ఏంటంటే Home Guards అందరినీ స్పెషల్ కేటగిరీగా తీసుకోమని మెన్షన్ చేయడం జరిగింది. Home Guards అందరినీ స్పెషల్ కేటగిరీగా తీసుకోవాలని. దీనివల్ల నష్టపోయేది ఎవరు, లాభపడేది ఎవరు అని ఆలోచిస్తే, దీనివల్ల ఎవరైతే Home Guards అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ భయంకరమైన గుడ్ న్యూస్ ఇది. ఎందుకంటే వాళ్ళు ప్రిలిమ్స్లో ఫెయిల్ అయ్యామని కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కానీ, ఇలా ఏ ఇబ్బందులతో వాళ్ళు అక్కడి నుంచి డ్రాప్ అవుట్ అయినా కూడా, డ్రాప్ అయ్యామనుకున్న వాళ్ళందరికీ మళ్ళీ ఒక Home Guards స్పెషల్ కేటగిరీ తీసుకోవడం అనే తీర్పు ఏదైతే ఉందో వాళ్ళందరికీ మంచి గుడ్ న్యూస్. చాలామంది ఉన్నారు ప్రిలిమ్స్ అటెంప్ట్ చేసిన వాళ్ళు, దాదాపు 3200 మంది అనుకుంటాను. వాళ్ళ 3201 మందికి గాను టోటల్ పోస్టులు మనకి ఈ నోటిఫికేషన్లో 6100 పోస్టులు గాను Home Guards కోటా కింద మనకు 1100 చిల్లర పోస్టులు ఉన్నాయి. 1100 చిల్లర పోస్టులు హోంగార్డులో కేటాయించడం జరిగింది. ఈ పోస్టులకు కానీ వాళ్ళు 3200 మంది అప్లై చేసుకోవడం జరిగింది స్టేట్ వైడ్. ఇప్పుడు ఈ పోస్టులన్నీ వాళ్ళకే ఇచ్చేయాలి స్పెషల్ కేటగిరీ కింద. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు స్పెషల్ కేటగిరీ తీసుకోవడం అంటే ఎలా అంటే, ఇంకా వాళ్ళని స్పెషల్గా వాళ్ళకంటూ ఒక కట్ ఆఫ్, వాళ్ళకంటూ ఒక మెరిట్ లిస్ట్, అంటే ఇంకా మనతో ఇప్పుడు మనలాగా జనరల్లో వాళ్ళు కలపరు, ఇంకా జనరలైజ్ చేయరు వాళ్ళని కంప్లీట్గా. వాళ్ళకి ఈవెంట్స్ స్కోర్ని బట్టి కూడా ఈవెంట్స్ కూడా సపరేట్గా కండక్ట్, అంటే ఆల్రెడీ ఈవెంట్స్ అటెండ్ అయిన వాళ్ళకి కాకుండా ఈవెంట్స్కి అటెండ్ కాకుండా ఉన్న వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి ఈవెంట్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే ఈ మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో, ఈ మెయిన్స్ ఎగ్జామ్ అయితే ఇప్పుడైతే పోస్ట్ పోన్ అవ్వదండి, మెయిన్స్ ఎగ్జామ్ పెడతారు. ఇప్పుడు వాళ్ళంతా కూడా మెయిన్స్ ఎగ్జామ్ రాస్తారు. కానిస్టేబుల్ అందరు కూడా, Home Guards అందరు కూడా హాల్ టికెట్స్ వస్తాయి. మెయిన్స్ హాల్ టికెట్స్ అందరికి వచ్చిన తర్వాత Home Guards కూడా రాసిన తర్వాత ఫైనల్గా ఇప్పుడు ఎగ్జామ్ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ వీళ్ళందరికీ ఎవరైతే మెయిన్ ఈవెంట్స్ అప్పుడు అటెండ్ కాకుండా మెడికల్ సర్టిఫికేట్స్తో, అంటే ప్రెగ్నెన్సీ కానీ డెలివరీ అయిన అమ్మాయిలు కానీ ప్రెగ్నెన్సీ వాళ్ళందరూ అప్పుడు మెయిన్ ఈవెంట్స్ అప్పుడు అటెండ్ అవ్వకుండా ఉన్నప్పుడు మెయిన్ ఈవెంట్స్కి అటెండ్ అవ్వకుండా ఉంటారు వాళ్ళు మెడికల్ సర్టిఫికేట్తో వాళ్ళకి. ప్లస్ ఇప్పుడు Home Guards కొత్తగా స్పెషల్ కేటగిరీకి వచ్చిన ఈ Home Guards మొత్తం ఎవరైతే ఈవెంట్స్ అటెంప్ట్ చేయకుండా ఉంటారో వీళ్ళందరికీ సెకండ్ టైము మళ్ళీ ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు.
అది ఎప్పుడంటే మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వీళ్ళందరికీ ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు. కండక్ట్ చేసిన తర్వాత దాన్ని బట్టి మళ్ళీ మెయిన్స్ అప్పుడు రిజల్ట్స్ కానీ మెరిట్ లిస్ట్ కానీ వదలడం జరుగుతుంది. ఇది ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేసరికి మళ్ళీ మనకి మళ్ళీ కొంచెం లాంగ్ ప్రాసెస్ తీసుకునే అవకాశం ఉంది. ఈ తీర్పు అయితే హోంగార్డ్స్కి అగెనిస్ట్గా వచ్చి ఉండింటే మనకు మెయిన్స్ తర్వాత ఎటువంటి పంచాయతీ ఏం లేకుండా డైరెక్ట్ రిజల్ట్స్ ఇచ్చి మెరిట్ లిస్ట్ వదిలే అవకాశం ఉంది. ఇప్పుడు మెయిన్స్ తర్వాత మళ్ళీ వాళ్ళకి ఎవరైతే ఈవెంట్స్ అటెండ్ కాని వాళ్ళకి ప్లస్ మెడికల్ సర్టిఫికేట్తో అప్పీల్ చేసుకున్న వాళ్ళందరికీ ఇప్పుడు మళ్ళీ ఈవెంట్స్ కండక్ట్ చేయాలి. అంటే ఈవెంట్స్ అంటే స్టేట్ వైడ్ ఏం కండక్ట్ చేయరు, ఏదో గ్రౌండ్ చెప్తారు, గుంటూరు ఏదో ఒకటి రెండు గ్రౌండ్స్ చెప్తారు. ఆ గ్రౌండ్లో ఈవెంట్స్ మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీనివల్ల భారీగా నష్టపోయేది ఎవరంటే, ఇంతకుముందు ప్రిలిమ్స్లో జస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళు అయితే చాలా తక్కువ కాబట్టి Home Guards వాళ్ళు పెద్ద కాంపిటీషన్ లేక వచ్చేవాళ్ళు కాదు. ఆ మిగిలిన పోస్టులు కూడా మిగతా జనరల్ క్యాండిడేట్స్తో ఫిల్ చేసే ఛాన్సెస్ ఉండేది. ఇప్పుడు వీళ్ళని స్పెషల్ కేటగిరీ చేయడం వల్ల వాళ్ళ పోస్టులు వాళ్ళతోనే ఫిల్ చేస్తారు. ప్లస్ వాళ్ళు ఎవరైతే అప్లై చేసుకున్నారో ప్రిలిమ్స్ వాళ్ళందరినీ కూడా ఎలిజిబుల్ చేసేసారు. కాబట్టి దీని ద్వారా భారీగా నష్టపోయేది ఎవరంటే జనరల్ ఓసీ విద్యార్థులు. అలాగే జనరల్ అంటే మొత్తం కానిస్టేబుల్ విద్యార్థులందరికీ, కానిస్టేబుల్ క్యాండిడేట్స్ అందరికీ, అభ్యర్థులందరికీ ఇది ఒక బ్యాడ్ న్యూస్గానే చెప్పవచ్చు. అది ఈ నోటిఫికేషన్లో జరిగింది ఇలా వింతగా. కాబట్టి ఇంకా మీకు కట్ ఆఫ్ మార్క్స్ కూడా అంటే రేపు మెయిన్స్ ఎగ్జామ్లో మళ్ళీ ఇప్పుడు మీరు అనుకున్న కట్ ఆఫ్స్ కంటే, మీరు ఊహించిన కట్ ఆఫ్స్ కంటే దాదాపు ఒక 3 to 5 marks, 3 to 5 marks cut offs పెరిగే ఛాన్స్ ఉంది. ఈజీగా పెరుగుతాయి. 3 to 5 marks cut offs కూడా పెరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి మళ్ళీ ఒకసారి మంచిగా చదవండి. టైం ఉంది ఇంకా 20-25 డేస్ వరకు, 20-23 డేస్ టైం ఉంది మనకి. మంచిగా చదవండి. ఇంకా ఇదే మీరు లాస్ట్ ఫైనల్గా ఇది మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే వీడియో మీద కానీ ఈ Home Guards క్లియర్గా ఏంటంటే ఫైనల్గా చెప్పేది, హోమ్ గార్డ్స్ని మెయిన్స్ ఎగ్జామ్కి కంప్లీట్గా అందరినీ అలౌ చేస్తున్నారు. ప్రిలిమ్స్ ఎవరైతే రాశారో వాళ్ళందరినీ మెయిన్స్ కూడా అలౌ చేస్తున్నారు. అంటే ప్రిలిమ్స్ రాశారు అంటే ఆటోమేటిక్గా అప్లై చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ మెయిన్స్కి వస్తున్నారు. వీళ్ళ గ్రౌండ్ వేని వాళ్ళకి మెడికల్ సర్టిఫికేట్ ద్వారా కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అప్పీల్ చేసుకున్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ మెడికల్ కానీ వీళ్ళంతా రేపు మళ్ళీ ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు మెయిన్స్ తర్వాత. ఇది జరిగేది. మెయిన్స్ ఎగ్జామ్కి మాత్రం మొత్తం అలౌ చేస్తారు. మెయిన్స్ ఎగ్జామ్ ఎటువంటి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ అవ్వదు. యాజ్ యూజువల్గా జూన్ 1 mains exam జరగబోతుంది. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ కానిస్టేబుల్ కేసు గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ Home Guards ఎవరైనా చూస్తుంటే ఇవన్నీ మనకి కామెంట్ చేయండి. అలాగే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ కూడా పెరిగే అవకాశం చాలా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కొంచెం మంచిగా ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవండి కంప్లీట్గా. మీ అదృష్టమో దురదృష్టమో ఇది ఇలా జరుగుతుంది నోటిఫికేషన్. కాకపోతే చేసేది ఏమీ లేదు.
దయించి మంచిగా చదువుకొని మీ జీవితాన్ని సక్సెస్ చేసుకోండి. ఇంతటితో మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఇంత ఇలా ఉండే అవకాశం లేదు, ఎందుకంటే ముందే వాళ్ళకి ఏదైనా ఉంటే ముందే చెప్పేస్తారు కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్ అలా ఏం అవకతవకలు జరగవు. ఇప్పుడంతా గందరగోళం అయిపోయింది ఈ నోటిఫికేషన్ కాబట్టి ఎవరు ఊహించిన విధంగా ఇలా తీర్పు రావడం కూడా నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇంకోటి marks adding case అంటారా, marks adding case అనేది మళ్ళీ పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. అది కూడా రేపు మళ్ళీ సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కోర్టుకి. ఇది వస్తే చాలా ఇంకా ఎగ్జామ్ వరకు మనకి ఛాన్సెస్ లేదు, మెయిన్ ఎగ్జామ్స్ లోపల marks adding case రాదు. పొరపాటున marks adding case కూడా పాజిటివ్గా వచ్చి ఉంటే mains exam compulsory postpone అయ్యేది. ఎందుకంటే మార్క్స్ యాడ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా కొత్త క్యాండిడేట్స్ మళ్ళీ ఎలిజిబుల్ అవుతారు, ప్రిలిమ్స్లో ఎలిజిబుల్ అవుతారు, వాళ్ళకి మళ్ళీ ఈవెంట్స్ కండక్ట్ చేయాలంటారు. కాబట్టి కంపల్సరీ మళ్ళీ ఎట్లా హాల్ టికెట్ కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదు, రిలీజ్ అయింది అదొక పెద్ద తలనొప్పి. మళ్ళీ చాలా నెలలు పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఉండేది. ఇంకా marks adding case అది పెండింగ్లోనే ఉంది, అది ఇంకా క్లియర్ అవ్వలేదు. నాకు తెలిసి అది అవ్వదు అనుకుంటున్నా. అది కూడా అయితే మటుకు అది ఏం చేయలేము. సరే, మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయేంత వరకు అది రాలేదంటే నో ప్రాబ్లం, mains exam అయితే యాజ్ యూజువల్గా ఫస్ట్గా జరుగుతుంది. దయవుంచి మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇంతతో క్లియర్గా Home Guards అభ్యర్థులు కూడా ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో మొత్తం హ్యాపీగా చదువుకోండి. ఈ ఛాన్స్ని మిస్ చేసుకోవద్దండి. పోరాడారు, కోర్టుకు వెళ్ళారు, కష్టపడ్డారు, అవకాశం వచ్చింది, అవకాశాన్ని మనకు వినియోగించుకోండి. 3200 మంది, 1100 పోస్టులు, 1:3 కంటే తక్కువే ఉంది కాబట్టి మీరు ఈజీగా పోస్ట్ కొట్టగలరు. కొంచెం కష్టపడండి, మీ హోంగార్డ్ లైఫ్ నుంచి కానిస్టేబుల్కి ప్రమోట్ అవ్వండి. ఓకేనా friends, thank you for watching. Bye.